ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనం. మారు మనసు నిమిత్తం నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక, ఆమేన్. యోహాను గారి సాక్ష్యం. నేను మీకు నీళ్ళల్లో బాప్తిసం ఇస్తున్నాను మారు మనసు కొరకు, నా వెనక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు, ఆయన మీకు పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ బాప్తిసం ఇస్తాడు. చూసారా, యోహాను గారు బాప్తిసం ఇస్తాడు, యేసు ప్రభు వారు కూడా బాప్తిసం ఇస్తాడు. యోహాను గారు ఇచ్చే బాప్తిసం మారు మనసు పాపక్షమాపణ కొరకు, యేసు ప్రభు వారు ఇచ్చే బాప్తిసం పరిశుద్ధాత్మ బాప్తిసం. బాప్తిసం రక్షణ కొరకు, మారు మనసు కొరకు ఇచ్చేది యోహాను గారి లాగా ఒక సేవకుడు. పొందేవారు పాప విషయం పశ్చాత్తాపడిన ప్రభునందు విశ్వసించిన విశ్వాసి. ఆ విశ్వాసికి మరలా పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చేది ప్రభు యేసుక్రీస్తు వారు. రెండు బాప్తిసాలు. మూడో బాప్తిసం అగ్ని బాప్తిసం, శ్రమల బాప్తిసం. యేసు ప్రభు వారి బంధువులైన సలోమి వచ్చి, నా బిడ్డలిద్దరిలో ఒకరిని కుడివైపున ఒకరిని ఎడమవైపున పెట్టుకొని పెట్టుకోయా అని అడిగితే, నేను పొందబో బాప్తిసం మీరు పొందుతారా అంటే, పరిశుద్ధాత్మ బాప్తిసం పొందేరు ప్రభువారు. ఆ తర్వాత అగ్ని బాప్తిసం నేను పొందబోతున్నాను, పాత్రలో తాగబోతున్నాను, తాగుతారంటే మేము తాగుతామన్నారు. మీరు పొందుతారు, తాగుతారు, కానీ కుడివైపున ఎడమవైపున ఉంచడం నా వశంలో లేదు, తండ్రి ఎవరికి సిద్ధపరిచాడో వారి వశంలో ఉందన్నారు. అక్కడ ప్రభువారేమో మరణాన్ని గురించి మాట్లాడుతుంటే వీళ్ళు ఏమన్నా పోస్టుల కోసం తనుకుంటున్నారు, నేను గొప్ప నేను గొప్ప అని. ఎందుకంటే ప్రభువారు వెళ్ళిపోతానంటున్నాడుగా, చచ్చిపోతానంటున్నాడుగా అంటున్నారు. కానీ వీళ్ళకి అర్థం కాకుండా ఏం మాట్లాడాలో తెలియక కుడివైపున ఒకళ్ళని ఎడమవైపున ఒకళ్ళని వీళ్ళంటే పేతురు గారు వీళ్ళ మాటని వాళ్ళని గద్దించాడు. వీళ్ళు వీళ్ళే ప్రభువారు ఉండగానే పోస్టుల కోసం తనుకుంటున్నారు. ప్రభువారు మాట్లాడేది ఏంటి? మరణాన్ని గురించి. అంతకుముందు వీళ్ళు ఏం చూశారు? రూపాంతర అనుభవం చూశారు. ప్రభువారు దగదగ మెరియటం, పరలోకం నుంచి ఏలియా మోషే గారు వచ్చి మరణాన్ని గురించి మాట్లాడటం, నిర్గమము అనగా మరణాన్ని గురించి, సిలువ యాగాన్ని గురించి మాట్లాడటం, ఇవన్నీ విన్నారు. ఇప్పుడు పోస్టులు కావాల్సి వచ్చినాయి. అయితే ప్రభువారు అన్నాడు, నేను పొందబోయే బాప్తిసం ఉంది, నేను తాగబోయే పాత్ర ఉంది, అది మీరు త్రాగుతారన్నాడు. ఎవరు త్రాగలేరు. ప్రభువారే తాగలేక తండ్రి వైపు చూసి నా వల్ల కాదన్నాడు. లేదు లేదు తాగాలన్నాడు. నీ చిత్తం సిద్ధించునుగాక అని తాగాడు. అదేంటనుకున్నారు? లోకంలో ఉన్న అందరి పాపాలు పాత్రలోకి వచ్చినాయి, ఆ పాత్ర ప్రభువు తాగాలి. నా ఎప్పుడు అసలు దేవుడు పరిశుద్ధుడు కదా, ఎట్లా తాగుతాడు? నా వల్ల కాదన్నాడు. నువ్వు తాగితేనే మానవ జాతికి విమోచన అన్నాడు. సరేనయ్యా తాగుతాను, అందుకోసమే వచ్చింది, తాగాడు. వీళ్ళకి తెలియకుండా తాగుతామన్నారు. అగ్ని బాప్తిసం అంటే శ్రమల్లో ముంచి లేపటం, అది దేవుడిచ్చే బాప్తిసం. ప్రభు యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మల బాప్తిసం ఇస్తారు. అగ్ని బాప్తిసం అనేది యేసు ప్రభు వారు దేవుడు కూడా ఇస్తాడు. అది శ్రమల బాప్తిసం. ఫుల్లుగా శ్రమలు యోబు గారికి వచ్చినాయే అయ్యి అన్నమాట, పౌలు గారికి వచ్చినాయే అయ్యి అన్నమాట, పేతురు గారికి వచ్చినాయే అయ్యి అన్నమాట. వాళ్ళు ఎటు చూసినా శ్రమలే, కింద నీళ్లు, చుట్టూ నీళ్లు, పైన నీళ్లు, అది బాప్తిసం. వీళ్ళకి ఎటు చూసినా శ్రమలే, పైన శ్రమలే, పక్కన శ్రమలే, ఈ పక్కన శ్రమలే, చుట్టూ శ్రమలే, పాదాల కింద కూడా శ్రమలే. పౌలు గారు రెండో కొరింథీ పత్రికలో చివరి అధ్యాయాలు చదవండి, ఎన్ని శ్రమలు పొందాడు. అది శ్రమల బాప్తిసం అంటే. అది పౌలు గారి వల్ల అయింది. ఎందుకైందంటే ప్రభువు ప్రభువే ప్రభు పౌలు గారిలో జీవించాడు, మన వల్ల కాదు. చిన్న అనారోగ్యం రాగానే, చిన్న బాధ రాగానే, చిన్న అనారోగ్యం రాగానే చకచక ఆసుపత్రిలో పరిగెత్తడం అలవాటు అయిపోయింది. కష్టాలు రాగానే ఏడవటం, యేసు ప్రభువుని బట్టి బతిలాడుకోవటం అయిపోయింది. అసలు కష్టాల్లో ముంచి లేపుతాడు, శ్రమల్లో ముంచి లేపుతాడు. నీకు తప్పించుకోవడానికి ఎటు మార్గం ఉండదు. చుట్టూ నీళ్ళే, చుట్టూ శ్రమలే, పైన కింద మొత్తం శ్రమలే. ఆ బాప్తిసం ప్రభు యేసుక్రీస్తు వారు గెత్సెమనే వనంలో పొందారు. వల్లగాక ప్రార్థన చేస్తుంటే చెమట రక్తంగా భూమి మీద పడింది. తట్టుకోలేము. పౌలు గారు కూడా తట్టుకోలేకపోయాడు. ఎటు పోయినను ఆ మాట ఉంటుంది చూడండి, రెండో కొరింథీ పత్రిక ఆఖరి అధ్యాయంలో, ఎటు పోయినను శ్రమలే. మనకి ఎటు పోయిన ఆశీర్వాదం కావాలి. తెల్లారు లేచిన దగ్గర నుంచి పడుకోబోయేదాకా ఆశీర్వాదాలే.
అతడు ఎలాంటి శ్రమలు పొందబోతున్నాడో నేను అతను చూపిస్తాను, ఎలాంటి ఆశీర్వాదం కలుగుద్దో అతను చూపిస్తానని చెప్పలా. ఉదయకాలం ఎందుకంటున్నాం మనం? దేవుని మాటల ద్వారా ఆదరించబడి ఆశీర్వాదం ఏమైనా వచ్చుద్దేమో, మేలు కలుగుద్దేమో, ఏమైనా వివాహాల సంబంధాలు కుదురుతాయేమో, ఇంటికి లో మరి ఇల్లు కట్టుకుంటామేమో, ఉద్యోగాలు వస్తాయేమో, మరి ఆరోగ్యాలు వస్తాయేమో, ఈ మాటలు వింటే కొంచెం మేలు కలుగుద్దేమో అని ఎదురు చూస్తున్నాం. కానీ పరలోకంలో దగదగ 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 అరికాల నుంచి నన్నెత్తి వరకు మెరిసే ఆ గొప్ప మహిమ శరీరం పౌలు గారికి ఎలాగా ఉంటుందో అలాగా ఉండాలి అంటే ఈ శ్రమల బాప్తిసం అవసరం. అది ఇచ్చేది ప్రభు యేసుక్రీస్తు వారు దేవుడు. యేసయ్యకి ఇచ్చింది దేవుడు శ్రమల బాప్తిసం. యేసయ్య రక్షించబడిన విశ్వాసకి ఇచ్చింది పరిశుద్ధాత్మ బాప్తిసం. శ్రమల బాప్తిసం కూడా ఇస్తారు. మనకెవరికి శ్రమల బాప్తిసం అంటే ఇష్టం ఉండదు. అది ప్రత్యేకంగా కొందరికి మాత్రమే. అందరూ ఈ శ్రమల బాప్తిసంలో రారు. పరిశుద్ధాత్మ బాప్తిసం ప్రతి విశ్వాసికి అవసరం. శ్రమల బాపి బాప్తిసం మాత్రం only selected very few people, very few. ఎంతమంది సేవ నిమిత్తం కొట్టబడ్డారో, శిరచ్ఛేదం చేయబడ్డారో, తల నరకబడ్డారో, చేతులు నరకబడ్డాయో, కాళ్ళు నరకబడ్డాయో, చిత్రహింసలు చేయబడ్డారు, ఉరుం బ్రాండ్ గారి లాగా ఇంక చాలామంది చాలామంది ఉన్నారుగా నరమాంస భక్షులకు వెళ్ళి వాళ్ళ చేత తినబడ్డారు. అవి శ్రమల బాప్తిసాలు. మనకి ఆశీర్వాదం బాప్తిసాలు కావాలి. పైన ఆశీర్వాదం, పక్కన ఆశీర్వాదం, కాళ్ళ కింద ఆశీర్వాదం, ఎటు పోయిన ఆశీర్వాదం కావాలి మనకి. మనకు కావాల్సిన పరలోక మహిమ నీ శరీరంలో నా శరీరంలో ప్రత్యక్షం అయినట్లుగా, యేసయ్య మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడో అలాగూ చేయనట్లుగా ఆత్మదేవుడు మనల్ని ఆయనకిష్టమైన బాప్తిసాలతో యేసయ్య మహిమ కొరకు ముంచునుగాక. Thank you and God bless you.